మాగనూరు ఘటనపై విచారణ చేపట్టిన నారాయణపేట జిల్లా కలెక్టర్. మాగనూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం కలుషితమై విద్యార్థులు అస్వస్థతకు గురైన సంఘటనపై జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టారు. మాగనూరు జడ్పీ ఉన్నత పాఠశాలను సందర్శించి కలెక్టర్ ఆ పాఠశాలలోని వంటగదిని, స్టోర్ రూమ్ ను, వంటకు వినియోగించే బియ్యాన్ని, స్టోర్ రూమ్ లో నిత్యావసర సరుకులను పరిశీలించారు. జరిగిన సంఘటన గురించి పాఠశాల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో ఆరా తీశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఇకపై ప్రతిరోజు మధ్యాహ్న భోజనాన్ని పాఠశాల హెడ్ మాస్టర్, ఉపాధ్యాయులు పరిశీలించి రుచి చూసిన తర్వాతే విద్యార్థులకు వడ్డించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. జరిగిన సంఘటనలో పదిహేడు మంది విద్యార్థులకు విరేచనాలతో అస్వస్థత కలిగిందని హుటాహుటిన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్ సలహాతో మక్తల్ కమ్యూనిటీ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించి మెరుగైన వైద్యం కోసం మహబూబ్ నగర్ జనరల్ ఆసుపత్రికి పంపినట్లు తెలిపారు. మహబూబ్నగర్ కలెక్టర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ కు సమాచారం అందించి విద్యార్థుల యోగక్షేమాలు తెలుసుకున్నట్లు తెలిపారు.
సో ఇక్కడికి వచ్చేస్తే మేము ఇక్కడ డీటెయిల్డ్ ఎంక్వైరీ చేసాము. ఇక్కడ టీచర్స్తో మాట్లాడడం జరిగింది, తర్వాత విలేజర్స్తో మాట్లాడడం జరిగింది, తర్వాత ఏజెన్సీతో మాట్లాడడం జరిగింది, తర్వాత పిల్లలతో సెపరేట్గా కూడా మాట్లాడాను. సో కొన్ని విషయాలు తెలిసినాయి. ఫస్ట్ అయితే ఏజెన్సీ మీద బాగా కంప్లైంట్స్ ఉన్నాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ agency not only yesterday but గతంలో కూడా టూ త్రీ టైమ్స్ ఇలా ఇన్సిడెంట్స్ జరిగినాయని లోకల్ అందరూ కూడా ఈ కంప్లైంట్ నాకు ఇచ్చారు, రిటర్న్లో కూడా ఇస్తున్నారని నాకు చెప్పారు. సో ఈ ఏజెన్సీ మీద నిన్ననే డిఓ నారాయణపేట్ టర్మినేషన్ ఆర్డర్ ఇచ్చారు. అండ్ ఈ రోజు నుంచి కొత్త ఏజెన్సీ ఎంగేజ్ చేసేసి proper monitoring of mid day meals కూడా చేస్తారని ఆ ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అది point number one. Point number two, cooking, ఈ ఏజెన్సీ సంబంధించిన కుకింగ్ అంటే మన రైస్ కుకింగ్ కావచ్చు, తర్వాత ఎగ్ కుకింగ్, ఇవి టూ ఐటమ్స్. నిన్న మధ్యాహ్నం భోజనంలో అన్నం, పప్పు, పాలకూర పప్పు, తర్వాత ఎగ్, ఇవి మూడు ఐటమ్ నిన్న సర్వ్ అయినాయి. కంప్లైంట్ చాలా చాలా మంది ఎగ్ మీద కంప్లైంట్ చేశారు and cooking of the rice మీద కూడా కంప్లైంట్ చేశారు. రెండు కూడా అంత ప్రాపర్గా కుక్ కాలేదని ఇట్లా పిల్లలు కూడా కంప్లైంట్ చేశారు. ఇవి రెండు కూడా ఏజెన్సీ రిలేటెడ్ కంప్లైంట్ కాబట్టి ఏజెన్సీ ఇమీడియట్గా నిన్న టర్మినేట్ చేశాము. ఇంకా ఏజెన్సీ మీద proper lack of proper vegetables purchase and insufficient quantity అవి అన్ని అలిగేషన్స్ కూడా వచ్చినాయి. అవి ఇంకా డీటెయిల్ మన ఎంక్వైరీ ఆఫీసర్ అవి అన్ని కూడా స్టోరేజ్ రూమ్ కూడా చూసాము. అవి ఇప్పుడు ఇమీడియట్ గా ఇంకా better sanitation, better storage and checking of the rice stocks అవి అన్ని కూడా మన డిటి సివిల్ సప్లైస్ ద్వారా చేయిస్తున్నాము. అది డీటెయిల్ రిపోర్ట్ మాకు వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు not only this school but Narayanpet జిల్లాలో ఉన్న ప్రతి స్కూల్లో కూడా మేము ఈరోజు ఫస్ట్ టూ త్రీ పాయింట్స్ మనం ఎన్ష్యూర్ చేయాలి. ఫస్ట్ అయితే ప్రతి స్కూల్లో ఒక మెస్ కమిటీ పనిచేయాలి. అది మన స్టాండింగ్ గైడ్ లైన్స్ ఉన్నాయి, ఎప్పుడైనా అది పర్మనెంట్ గైడ్ లైన్. డైలీ ఒక్కరు ఇద్దరు టీచర్స్ to the children, ఆ టీచర్స్ ఇద్దరు కూడా టేస్ట్ చేసి క్వాలిటీ కన్ఫర్మ్ చేస్తేనే పిల్లలకి సర్వ్ చేయడం. అది నిన్న జరిగింది. త్రీ టీచర్స్ నిన్న తిన్నారు, కానీ ఆ, ఇద్దరు అయితే బాగానే ఉన్నారు. ఒకరికి సాయంత్రం కొంచెం ఎఫెక్ట్ అయిందని నాకు రిపోర్ట్ చేశారు. సో అది కంపల్సరీ ప్రతి స్కూల్లో ఒక టేస్టింగ్ కమిటీ ఇన్షూర్ చేయాలి. సెకండ్, ఈ టేస్టింగ్ కమిటీ ఉన్న మొత్తం రికార్డ్స్, రిజిస్టర్స్ కూడా ఆ, ఆ, మన supervising M E Os, complex head master, head master, D O అందరూ కూడా సూపర్వైజ్ చేయాలి. అండ్ థర్డ్, అఫ్ కోర్స్, మన ఇంకొక ఫ్యాక్టర్ ఏమంటే continuous supervision, mandal special officer, other departments, అవి అన్నీ కూడా మనం కంటిన్యూస్గా చేస్తేనే. ఎంత పెద్ద సంస్థానం ఉంది మన ప్రతి స్కూల్లో థౌజండ్స్ అండ్ థౌజండ్స్ ఆఫ్ చిల్డ్రన్లకి మనం సర్వ్ చేస్తున్నాం. ఇది ఒక continuous activity, one time activity కాదు. సో ఇంకా కష్టపడి ఎవ్రీడే, ఎవ్రీడే అంటే ఎవ్రీడే స్టోరేజ్తో సహా మార్కెట్ నుంచి ప్రొక్యూర్ చేసిన ఐటమ్స్. నిన్న ఫర్ ఎగ్జాంపుల్ గుడ్లు అయితే మార్కెట్ నుంచి ఇమీడియట్గా ప్రొక్యూర్ చేయడం జరిగింది, స్టోరేజ్ ఇష్యూ కాదు. సో మార్కెట్ నుంచి మరి ఖరాబ్ అయిన ఐటమ్స్ వాళ్ళు ఇచ్చారా, అది కూడా ఒక డౌట్. అది మనం కన్ఫర్మ్ చేయలేం, because ఇప్పుడు ఒక ఆఫీసర్ నేను పంపించాను, అక్కడ లోకల్ మార్కెట్లో ఉన్న రెస్ట్ ఆఫ్ the స్టాక్లో ఎలా ఉంది పరిస్థితి అది చెక్ చేస్తే మేబీ తెలుస్తుంది. బట్ తెలు మేబీ తెలియకపోవడం అది కూడా కావచ్చు. సో డైలీ డైలీ ప్రొక్యూర్మెంట్ అవి అన్ని agency quality, supervision quality, teachers involvement అందరూ కలిసి చేస్తేనే మనం క్వాలిటీ మీల్స్ ఇవ్వగలుగుతామని నా కన్క్లూషన్. సో డెఫినెట్లీ ఇప్పుడు స్టూడెంట్స్ యూనియన్స్ అందరూ కూడా వచ్చారు. మనం అందరూ కలిసి డైలీ మీల్స్ సూపర్విజన్ చేయాలి అండ్ మన పిల్లలకి క్వాలిటీ మీల్స్ ఇవ్వాలని.